Welcome to D N B news. భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరూ సమానమనే నినాదంతో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆదేశాలతో బుధవారం జై బాపు, జై భీం, జై సంవిధాన్ మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా బూర్గుపాడు, దుబ్బతండ, కన్నెగుండ్ల గ్రామాల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి పేదవారు సన్నబియ్యం తినాలని దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాసం శేఖర్, బుద్ధిష్ట్ర జిల్లా అధ్యక్షుడు చిలకబత్తిన మాణిక్యరాజు, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఈటిమల్ల యశ్వంత్, అనిల్, బత్తుల రాజు, వీరబాబు, సురేష్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బూర్గుపాడు గ్రామానికి ముప్పై లక్షల సీసీ రోడ్లు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఈ మన సుమారు నూట మూడు మంది రైతులకు ఒక కోటి మూడు లక్షల అరవై రెండు వేల రూపాయలు, అదేవిధంగా క్రాప్ డ్యామేజ్ కింద అరవై ఎనిమిది మంది రైతులకు ఆరు లక్షల పదివేల రూపాయలు, అదేవిధంగా రైతు భరోసా కింద సుమారు రెండు వందల నలభై ఐదు మంది రైతులకు ఇరవై రెండు లక్షల ఇరవై వేల రూపాయలు. అంటే సుమారు ఈ గ్రా ఓన్లీ ఈ బూర్గుపాడు గ్రామానికి రైతు వారిగానే ఒక కోటి యాభై లక్షల రూపాయలు అందించడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, గత ప్రభుత్వాలలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావాలంటే ఎక్కడికో పోయి సుదూర ప్రాంతాలకు పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఈనాడు అలా కాకుండా పేదవాడికి భారం కాకుండా వారికి అవకాశాలు కల్పించే విధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు మీ గ్రామానికే వచ్చి గ్రామ కమిటీ ద్వారా అందించడం జరుగుతూ ఉంది మిత్రులారా. అదేవిధంగా ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ కనివిని ఎరగని రీతిలో సన్న బియ్యాన్ని ఈనాడు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ఒక సామాన్య కుటుంబంలో క్యాబినెట్ మంత్రులు అందరినీ కూర్చోబెట్టి మీరు మేము సమానమైన ఒక నినాదాన్ని తెలియజేసేందుకు కూర్చొని అందరితో పాటు భోజనం చేయడానికి మిత్రులారా. అన్ని.